ఫ్రెండ్స్, ఏపీ ప్రజలకు భారీ హెచ్చరిక, అప్రమత్తంగా ఉండమని అయితే కనుక చెప్తున్నారు. వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఉచితంగా ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఏపీ సీమ జిల్లాలతో పాటు ఇటు తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. కాగా ఇప్పుడు బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా వర్షాల తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే చెబుతోంది. దీంతో పలు జిల్లాలకు ముందస్తు అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కారణంగా రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఇటు ఏపీ అటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల నుండి 7.6 కిలోమీటర్ల మధ్య ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. దక్షిణ జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లోని సగటు సముద్ర మట్టానికి 3.1 అలాగే 7.6 కిలోమీటర్ల మధ్య మరొక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీంతో ఈరోజు రేపు తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడినటువంటి 30 నుంచి 40 కిలోమీటర్లు వేగంతో గంటకు గాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే పలు జిల్లాలకు వర్షపు హెచ్చరికలు అయితే జారీ అయ్యాయి. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలతో పాటు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఋతుపవనాలు తిరిగి పుంజుకోవడంతో పాటుగా బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం కారణంగా రానున్న 2 నుంచి 3 రోజుల పాటు తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడతాయంటున్నారు. ముఖ్యంగా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఐఎండీ అయితే హెచ్చరిస్తోంది. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే సూచిస్తోంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.